సో కొంతమంది ఆటో డ్రైవర్ వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలా అనిపిస్తుంది, ఇంటర్లో చెప్పినట్టు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బాబాయ్, మీ పేరు, ఎక్కడుంటారు?
ఓకే. నా పేరు ఖాజావలి. నేను బోరబండ సైడ్ 3లో ఉంటా.
ఓకే, ఎప్పటి నుంచి ఆటో డ్రైవింగ్ చేస్తున్నారు?
నేను దాదాపు 15 సంవత్సరాలు అయింది.
15 సంవత్సరాలు. సో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు కొన్ని చెప్పారు పథకాలు, మీకు ఇస్తామని అవి ఇవి గురించి చెప్పారు. సో ఎలా అనిపిస్తుంది మరి? మీకు చెప్పిన నియమాలు అన్నీ చేశారా? మీకు అన్ని చేయలేదు.
లేదు, చేయలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ చేయలేదు. ఒక్క పథకం నెలకు 12,000 ఇస్తామన్నారు, ఫ్రీ బస్సులు చేశారు, ఓలా ఊబర్లు పెట్టారు.
ఓకే.
బైక్ల వల్ల, టూ వీలర్ల వల్ల మాకు లాస్ అయిపోతుంది. ఇప్పుడు revanth reddy సీఎం సారు రాకముందు, కాంగ్రెస్ గవర్నమెంట్ రాకముందు మంచిగా ఉండే. అప్పుడు రోజుకు 1500 చేసేవాళ్ళము, ఏదో భార్య పిల్లలను పోషించుకునే వాళ్ళం. ఇప్పుడు పరిస్థితులు ఏముందంటే 500 చేసడం కూడా ఉంది. గ్యాస్కు ఓన్లీ ఆటో కిరాయిలు కూడా వెళ్ళడం లేదు ఈ ఫ్రీ బస్సుల వల్ల. ఫ్రీ బస్సులు ఆల్రెడీ ఆర్టీసీ అప్పుడే 3,000 కోట్లు నష్టాల్లో ఉండే. నష్టాల్లో ఉన్న ఆర్టీసీని తీసుకొచ్చి మేము ఫ్రీ బస్సు పెట్టి మహిళలను కోటీశ్వరులను చేస్తామనడము, రాష్ట్రము దేశము అప్పులపాలు ఉంది ఆల్రెడీ. 15 సంవత్సరాల నుంచి రాష్ట్రం కానీ దేశం కానీ అప్పులపాలు ఉంది. వీళ్ళు మహిళలను కోటీశ్వరులుగా ఏం చేస్తారో నాకు అర్థం కావడం లే.
అయ్యారా మరి? మీ ఇంట్లో మహిళలు కోటీశ్వరులు అయ్యారా?
మహిళలు కోటీశ్వరులు కాదు, రోడ్ల మీద బస్సుల కోసం ఎదురు చూసుకున్నారు. బస్సులు సమయానికి రాని ఎడల ఆటో డ్రైవర్లను ఇంటికాడికి పోయినాక డబ్బులు ఇస్తాము, 20 రూపాయలు కూడా లేవు మా దగ్గర, తీసుకెళ్ళండి అంకుల్, ఇంటి దగ్గర దించాకిద్దామని ఆడోళ్ళను కోటీశ్వర్లు కాదు కదా, రోడ్డు మీద బిచ్చగాలం చేసి పెట్టింది ఈ గవర్నమెంట్. బిచ్చగాలం చేసి పెట్టింది. వాళ్ళు అడుక్కునే పరిస్థితిలో వస్తున్నారు.
మరి మీకు
ఏంటంటే వాళ్ళు సోమరితనం అలవాటు అయిపోతున్నారు, ఫ్రీ బస్ కోసం అలవాటు అయిపోతున్నారు.
ఓకే
ఫ్రీ బస్సులో ఒక బస్సులో పోయే కెపాసిటీ మంది 52 మంది, 62, 60 మంది పోయే వాళ్ళు 120 మంది దాకా ఎక్కుతున్నారు. డ్రైవర్ కండక్టర్లు కూడా అర్థం కావడం లేదు.
ఓకే, మిగతా పథకాలు పెట్టారు కొన్ని, గ్యాస్ అని కరెంట్ అని, మీకు అవి వస్తున్నాయి మరి వాటిలో ఏమైనా?
అదొకటి. ఆయన 100% న్యాయం చేయడం లేదు revanth reddy. Revanth reddy కూడా పరిపాలన చేయాలా, అభివృద్ధి చేయాలని ఉంది, అతను కూడా యువకుడు. కాకపోతే రాష్ట్రం అప్పులపాలు ఉంది. కేసీఆర్ 10 సంవత్సరాల్లో 7 లక్షల కోట్లు అప్పులు చేసిపోతే ఇతను 14 నెలల్లోనే 1,50,000 కోట్లు అప్పు చేసిండు ఇతను కూడా. ఎవరు revanth reddy వచ్చినా, ఇంకోరు వచ్చినా, ఇంకో ప్రభుత్వం వచ్చినా, ఏది వచ్చినా రాష్ట్రము దేశం అప్పులపాలు కావాల్సిందే.
ఓకే
సెంట్రల్లో నరేంద్ర మోడీ బీజేపీ అయినా అప్పులు చేయాల్సిందే, స్టేట్లో కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న అప్పు చేయాల్సిందే, ఏపీలో కూడా అప్పు చేయాల్సిందే.
ఓకే
ఏపీలో కూడా జగన్మోహన్ రెడ్డి 10 లక్షల కోట్లు అప్పు చేసిపోయినాడని కూటమి ప్రభుత్వం వాళ్ళు చెప్తున్నారు.
ఓకే
వాళ్ళు ఆయన 10 లక్షలు చేసిపోతే ఈయన కూడా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సహకరిస్తుంది అతనికి మంచిగానే సహకరించిన మళ్ళీ ఈయన 5 ఏళ్ళలోనే 10 లక్షలకు 10 లక్షలు కలిపి ఈయన కూడా 20 లక్షలు అప్పు చేసిపోతాడు చంద్రబాబు నాయుడు కూడా.
ఓకే,
ఇక్కడ 7 లక్షలకు ప్లస్ 7 లక్షలు 14 లక్షలు అప్పు చేసిపోతాడు దిగిపోయే లోపల. నా ఆధార్ కార్డు నెంబరు, నా ఫోన్ నెంబర్ తీసుకొని మళ్ళీ ఈ ప్రభుత్వం పడిపోయినాడు మీరు వచ్చి కలిసండి, మళ్ళీ నేను లెక్కలతో సహా చెప్తాను మీకు.
యా, ఖచ్చితంగా కలుద్దాం.
దాని తర్వాత మరి గతంలో కొన్ని చూసుకున్నట్టయితే మరి ఆటో డ్రైవర్ల పరిస్థితి ఎలా ఉంది? అప్పుడు డబ్బులు ఎక్కువ వచ్చాయని చెప్పారు, ఇప్పుడు తక్కువ వస్తుందని చెప్పారు. సో పోలీస్ వాళ్ళ నుంచి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి? ట్రాఫిక్ వాళ్ళతో ఏమైనా ఇబ్బందులు నడుస్తున్నాయా?
ట్రాఫిక్ పోలీసులతో ఏం ఇబ్బందులు లేవు, ఆటో వాళ్ళని ఆపడం లేదు. కాకపోతే ఏదన్నా సిగ్నల్ జంపుల వల్ల అవి ప్రాబ్లం ఉంటే సిగ్నల్ జంపులు కట్టమంటున్నారు వాళ్ళు. ఆ ఆటో డ్రైవర్లకి ఏం ఇబ్బంది పెట్టి ఏమిటంటే ఆటో డ్రైవర్ పోలీసు వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది. ఈయన ఉచిత బస్సు పెట్టినాక కనీసం ఆటో డ్రైవర్ భార్య పిల్లలను కూడా పోషించుకునే పరిస్థితి లేరు. లాస్ట్కు ఆటో డ్రైవర్లు ఏరే పని చేత కావడానికి గొరగాడు కిడ్నీలు అమ్ముకొని బతకాల్సి వస్తుంది. లాస్ట్ కిడ్నీలు అమ్ముకొని భార్య పిల్లలను పోషించుకోవాల్సి వస్తుంది. నెలకు 12,000 ఇస్తామన్నాడు, అది ఇచ్చడం లేదు revanth reddy.
ఓకే,
కేసీఆర్ ఉన్నప్పుడన్నా ఈ కొద్దిగా ఈ ఫ్రీ బస్సు పెట్టలేకుండా ఏదో కాస్త కూస్త ఒక 1000 రూపాయలు 800 ఇంటికి తీసుకోపోవాలి. కానీ ఇప్పుడు 500 రూపాయలు కూడా తీసుకోపోవడానికి పరిస్థితులు లేవు, ఘోరంగా ఉన్నాం.
ఎన్ని గంటలు తోలుతున్నారు రోజు డైలీ ఆటోని?
12 గంటలు తోలినా కూడా ఏం లేదు.
ఏం లేదు.
అప్పుడు 8 గంటల్లో సంపాదించుకునే వాళ్ళం. ఈ బైకులు, టూ వీలర్లు, ఓలా ఊబర్లు వచ్చినాక ఇంకా సర్వనాశనం అయిపోయినాయి మా బతుకులు.
ఓకే, మరి నెక్స్ట్ మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి, నెక్స్ట్ మంత్ పెట్టబోతున్నారు. సో కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉందంటారా?
సిటీలో హైదరాబాద్లో అయితే ఈ చుట్టుముట్టు ప్రాంతాల్లో హైదరాబాద్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లు వేయరు, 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 100కు 100 రూపాయలు.
ఓకే, చెప్పండి.
ఏంటికి వేయరని అడుగు చెప్తా దాన్ని కూడా. ఈయననేమో ఉచిత విద్యుత్ ఇస్తా ఇంట్లో కొంటున్నాడు. ఉచిత విద్యుత్ ఇంట్లోకి ఇస్తా అంటే 33% కూడా న్యాయం చేయలేకున్నాడు. 100%లా ఏంటికి న్యాయం చేయలేకున్నా అంటే డబ్బులు లేవు, ఆర్థిక పరిస్థితి బాగాలేదు స్టేట్లో.
ఓకే
అప్పులు చేసి ఎన్నాళ్ళు చేస్తాడు, అది చేయలేడు. గ్యాస్ సిలిండర్లు అంటున్నాడు, అది కూడా 30% 40% కూడా న్యాయం చేయలేకున్నాడు. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాను నేను.
ఓకే, మరి హైదరాబాద్ సిటీని డెవలప్ చేస్తున్నారు ఇంకా? మరి ఇంకా
ఏమి లేదు, ఆడేసిన గొంగడి ఆడనే ఉంది. కేసీఆర్ కేటీఆర్ చేసిపోయినదే ఉంది. అదే ఫ్లైఓవర్లకు రంగులు వేస్తున్నారు, అదే ఫ్లైఓవర్లకు కలర్లు కొడుతున్నారు, అదే ఫ్లైఓవర్లను వచ్చి revanth reddy కిషన్ రెడ్డి ఓపెనింగ్లు చేస్తున్నారు.
ఓకే, నెక్స్ట్ మరి నెక్స్ట్ వచ్చే ఎన్నికల్లో మరి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది ఇక్కడ?
అంతకు తప్ప ఏం లేదు. 100% రాదు, ప్రతిపక్షంలో ఉంటుంది, ఖచ్చితంగా ప్రతిపక్షానికి వస్తుంది.
కాదు. ఎందుకని? ప్రతిపక్షంలో ఉండదు. నెక్స్ట్ సీఎం ఎవరైతారు మరి?
నెక్స్ట్ సీఎం కేసీఆర్ కేటీఆర్. వాళ్ళ మీద అభిమానంతో చెప్తలేను నేను, ఏ పార్టీ మీద అభిమానంతో చెప్తలేను. నేను ఇప్పటి వరకు 1989 నుంచి ఓటేస్తున్నా. నా ఓటు ఇప్పుడు దాకా ఓడిపోలే. నేను ఎవరికి ఓటేసినా అతనే గెలిచిండు.
ఓకే
నా దగ్గర ప్రూఫ్స్ ఉండే, చూపిస్తా కూడా నేను.
ఓకే, నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే, నా పేరు ఖుర్షీద్ అహ్మద్.
ఇప్పుడు ఎప్పటి నుంచి ఆటో డ్రైవింగ్ చేస్తున్నారు? ఎన్ని సంవత్సరాల నుంచి?
35 years.
35 years. So Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత ఫ్రీ బస్ పెట్టడం జరిగింది. సో మీకు కూడా నష్టపోతున్నారని 12,000 ఇస్తా అని చెప్పారు. సో 12,000 డబ్బులు మీకు పడుతున్నాయా?
లేదన్న, లేదు.
లేదు. ఓకే, ఏమంటున్నారు 12,000 గురించి అడిగినప్పుడు?
ఏం అడగలే కదా, ఆయన చేస్తా అన్నాడు, చేయలేదు.
చేయలేదు. ఫ్రీ బస్ రాకముందు మీరు ఎంత సంపాదించారు, ఇప్పుడు ఎంత సంపాదిస్తున్నారు? ఎన్ని గంటలు తోలేవాళ్ళు ఆటో ఒకప్పుడు, ఇప్పుడు?
బస్సు బస్సు ఉంది, ఆటో ఆటో ఉంది, అంతేనా?
అంతే.
దాంతో ఏం లేదు.
దాంతో బస్సుతోని ఆటోకి ఏం లేదు.
కేటీఆర్ ఓలా ఉబేర్
అలాంటి ఇబ్బంది ఏం లేదు.
ఏం లేదు.
అంత ఎన్ని గంటలు తోలుతారు ఆటో మీరు ఎక్కువగా?
10-11 గంటలు ఇట్లా.
డైలీ ఎప్పుడు అంత గతంలో కూడా ఇప్పుడు కూడా?
ఇప్పుడు అప్పుడు ఎప్పుడైనా.
ఓకే, మరి revanth reddy గారికి ఏం చెప్దాం అనుకుంటున్నారు మీరు మా ద్వారా?
చెప్పాలి అన్నాకి 12,000 ఇవ్వాలి అని.
ఓకే అన్న, thank you.
Okay.